Hi friends, welcome back to Madiha Textiles. మన షాప్ వచ్చి God Gift Market first floor లో ఉన్నాయి. మీకు మొత్తం అడ్రస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి, మీకు మొత్తం లొకేషన్ పెడతాను నేను. సో నేను మళ్ళీ పెట్టిన చూడండి, Hyderabadwholesalebazaar లో వీడియో లాస్ట్ టైం పెట్టినా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ పెడుతున్న కొత్త వీడియో, దాంట్లో కూడా మీకు చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, చాలా మంచి ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి. సో మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మా షాప్ లో పర్చేస్ చేయాలంటే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. ఐదు వేలు బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. ఇంకా Hyderabad లో ఉంటే ఒక్క సెట్ తీసుకుంటే కూడా మీకు ర్యాపిడో సర్వీస్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకా మా షాప్ టైమింగ్ ఉన్నాయి Monday to Saturday morning ten thirty to evening eight thirty. ఇంకా మీకు ఆన్లైన్ కావాలంటే, వీడియో కాల్ కావాలంటే మార్నింగ్ మీకు మాకు లెవెన్ థర్టీ నుంచి ఏడు వరకు కాంటాక్ట్ చేయండి, వీడియో కాల్ చేయండి, మీకు అన్ని ఐటమ్స్ చూపెడతాను నేను. ఇంకా చాలా మంచి మంచి వెరైటీ తెచ్చినాను నేను. ఇప్పుడు ఆషాఢం బోనాలు పండుగ నడుస్తున్నాయి. సో చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, తక్కువ తక్కువ రేట్లో ఉంది. ఇంకా ట్రెండింగ్ ఐటమ్ చాలా అవైలబుల్ ఉంది. సో మీరు మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి మొత్తం వీడియో. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి గ్లాస్ టిష్యూ ఉంది. గ్లాస్ టిష్యూ కూడా చాలా సూపర్ ఐటమ్ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. క్వాలిటీ మాత్రం ప్యూర్ గ్లాస్ టిష్యూ. దాని మీద మొత్తం మధ్యలో చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ బూటా ఉంది. కింద బార్డర్ చూడొచ్చు మీరు, చాలా మంచి బార్డర్ చూడండి, మొత్తం చిన్న లేస్ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. మొత్తం సారీ మీకు చూడొచ్చు మీరు, చాలా ఆఫర్ ఐటమ్ ఉంది. మార్కెట్ లో అదే ఐటమ్ మీరు బయట తీసుకుంటే మీకు త్రీ ఫిఫ్టీ త్రీ సిక్స్టీకి తక్కువ లేదండి. బట్ Madiha Textiles మీకు ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నా చూడండి, చాలా మంచి వెరైటీ ఉంది. మొత్తం సారీ చూడొచ్చు మీరు, మొత్తం సారీ లాస్ట్ వరకు సేమ్ ఎట్లా వస్తాయి చూడండి, మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ చూడొచ్చు మీరు, ఇట్లా బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు మొత్తం బూటా వస్తుంది, కింద హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇందులో నాలుగు చీరా సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్ మ్యాచింగ్ చూడండి. ఇగో ఇట్లా నాలుగు కలర్ మ్యాచింగ్ ఉంది, చాలా సూపర్ కలర్ ఉంది, చాలా బాగా ట్రెండ్ ఐటమ్ ఉంది. ఇది రేట్ కూడా చాలా తక్కువ ఉంది, only two forty nine rupees. Compulsory నాలుగు చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇది ఫస్ట్ ఐటమ్ చూడండి, ఇది ప్యూర్ లెనిన్ క్వాలిటీ ఉంది చూడు. ప్యూర్ లెనిన్ మీద మొత్తం మీకు జరీ బార్డర్ వస్తుంది. దీని పళ్ళు చూడండి, పళ్ళు మాత్రం ఇట్లా ఫ్యాన్సీ డిజైన్ పళ్ళు వస్తుంది చూడు. మొత్తం క్వాలిటీ మొత్తం ప్యూర్ లెనిన్ ఉంది. కింద బార్డర్ చూడొచ్చు మీరు, చాలా మంచి ఫ్యాన్సీ జరీ బార్డర్ ఉంది. ఇక మొత్తం సారీ మాత్రం చూడండి మీరు, మొత్తం సారీ ఇట్లా ఫుల్ ఫ్లవర్ డిజైన్ ఉంది. క్వాలిటీ అంటే ప్యూర్ లెనిన్ క్వాలిటీ చూడండి. మొత్తం సారీ కింద బార్డర్ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ బార్డర్ ఉంది. ఇట్లా మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఐదున్నర మీటర్ చీర మొత్తం సేమ్ ఇట్లా వస్తుంది చూడండి. మొత్తం సారీ చూడండి, చాలా సూపర్ వెరైటీ, చాలా ఆఫర్ లో ఉంది. మార్కెట్ లో మీకు టూ సెవెంటీ టూ ఎయిటీ నడుస్తున్నాయి చూడు. దానికి బ్లౌజ్ చూడొచ్చు మీరు, ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు మధ్యలో మొత్తం ఫుల్ సెల్ఫ్ డిజైన్ ఉంది. ఇట్లా ఫ్లవర్ కింద బార్డర్ అంటే మీకు మొత్తం ఫుల్ జరీ బార్డర్ ఉంది. ఇందులో మీకు ఇరవై చీర కట్ట వస్తుంది, కంపల్సరీ బండ మీద వేసుకోవాలి. చూడొచ్చు కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. అన్ని కలర్ మీద మీకు డిజైన్ వేరే వేరే వస్తుంది. సేమ్ పర్టికులర్ అదే డిజైన్ లో కలర్ రాదు, బార్డర్ మాత్రం మారుతుంది మీకు. సాటిన్ బార్డర్, జరీ బార్డర్, ఇంకా ఫ్యాన్సీ పట్టు బార్డర్, చాలా సూపర్ కలర్ మ్యాచ్ చూడండి. అన్ని కలర్ చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అన్ని బండల్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఈ బండలో ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండలో కొన్ని కలర్ వేరే ఉంటది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో మీరు చూడొచ్చు two seventy five two eighty box లో ఉంది. ఇప్పుడు Madiha Textiles మీకు ఇప్పుడు ఆషాఢం బోనాల పండుగ ఆఫర్ ఉంది, మీకు చాలా తక్కువ ధరకి ఇస్తారు చూడండి. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్. ఇరవై చీర కట్ట కంపల్సరీ వేసుకోవాలి. రేట్ మాత్రం కేవలం వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్, నూట యాభై తొమ్మిది రూపాయలు రేట్ ఉంది ఇందులో.
ఇంకా నెక్స్ట్ టైం చూడండి, ఇది ఒకటి డోలా సిల్క్ ఉన్నాయి, ప్యూర్ డోలా సిల్క్. దాని మీద మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి. దాని మీద మొత్తం జ- కింద జకార్డ్ బార్డర్ చూడండి. దాని పళ్ళు చూడొచ్చు మీరు. దాని పళ్ళు ఉంది. పళ్ళుకి మధ్యలో చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ డోలా. కింద బార్డర్ చూడొచ్చు మీరు, మొత్తం ప్యూర్ జకార్డ్ బార్డర్ ఉంది. ఇది జరీ బార్డర్ అది. ఇక మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం సారీ ఫుల్ వైట్ కామన్ ఉంది. మధ్యలో మొత్తం ఫ్లవర్ ఉంది. దాని మీద మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ ఉంది చూడండి. కింద కాంట్రాస్ట్ బార్డర్ మొత్తం జకార్డ్ పట్టు బార్డర్ ఉంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. చాలా బాగా సేల్ అవుతున్నాయి. మార్కెట్ ధర ఎప్పుడు కూడా చూడొచ్చు మీరు, త్రీ హండ్రెడ్ ప్లస్ నడుస్తున్నాయి బాక్స్ లో. మరి బాక్స్ లేకుంటే చాలా ఆఫర్లు చూడండి. మొత్తం సారీ చూడొచ్చు మీరు. మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ చూడండి. దీనికి బ్లౌజ్ అంటే మధ్యలో మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ చూడండి. దానికి మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ ఉంది. కింద మొత్తం జకార్డ్ బార్డర్ ఉంది. చాలా మంచి వెరైటీ. ఇందులో ఎనిమిది చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి అన్ని. మొత్తం వైట్ కామన్ ఉంది. కింద మీకు బార్డర్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. చాలా మంచి వెరైటీ ఉంది. ఇందులో మా దగ్గర త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా డిజైన్ చూపెడతా చూడండి. కలర్ మ్యాచింగ్ అంటే ఇట్లా ఎనిమిది చీర సెట్ వస్తుంది. కంపల్సరీ ఎనిమిది చీర సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా ఆఫర్ ఉంది. మార్కెట్ లో మీకు త్రీ హండ్రెడ్ పైన ఉంది. మా దగ్గర రేట్ మాత్రం కేవలం టూ థర్టీ ఫైవ్ రూపీస్, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది ఒకటి ప్యూర్ మోస్ క్రేప్ ఉంది చూడు. ప్యూర్ మోస్ మీద మొత్తం మీకు సాటిన్ జరీ బార్డర్ చూడండి. దీనికి ఇట్లా పళ్ళు పళ్ళు మొత్తం చూడొచ్చు మీరు. ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు మధ్యలో మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి. కింద బార్డర్ చూడొచ్చు మీరు, చాలా సూపర్ బార్డర్, సాటిన్ జరీ బార్డర్ ఉంది. క్వాలిటీ అంటే మీకు ప్యూర్ మోస్ క్రేప్ క్వాలిటీ ఉంది. ది- మధ్యలో చీర చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఫ్లవర్ డిజైన్ ఉంది. కింద బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. అన్నిటికీ సాటిన్ జరీ బార్డర్ వస్తుంది. చాలా సూపర్ నడుస్తుంది ఐటమ్ అది. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా చూడండి, మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, ఇట్లా కాంట్రాస్ట్. దానికి ఇట్లా బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ లో కూడా మీరు చూడొచ్చు, మధ్యలో మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ ఉంది. కింద మీకు హ్యాండ్స్ కి మొత్తం సాటిన్ జరీ బార్డర్ వస్తుంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. చాలా బాగా సేల్ అవుతుంది. మార్కెట్ చూడొచ్చు మీరు, మొత్తం మీకు త్రీ సెవెంటీ ఫైవ్, త్రీ ఫిఫ్టీకి తక్కువ అయితే బాక్స్ ఉంది ఐటమ్, ఒరిజినల్ క్వాలిటీ. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, మొత్తం వైట్ కామన్ ఉంది చూడండి. వైట్ మీద మొత్తం మీకు మధ్యలో ఫ్లవర్ మారుతుంది, కింద బార్డర్ మారుతుంది. చాలా సూపర్ వెరైటీ ఉంది. చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఇది చాలా మంచి ఒరిజినల్ క్వాలిటీ. ఇందులో మా దగ్గర డిజైన్ చాలా ఉన్నాయి చూడొచ్చు. ఇది ఒక డిజైన్ చూడండి. ఇది లైట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇందులో ఇది ఒక డిజైన్ ఉంది, dark colour matching, contrast border ఉంది. ఇందులో మా దగ్గర పది డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా మీకు డిజైన్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో మీకు త్రీ ఫిఫ్టీ ఇట్లా వస్తుంది. మా దగ్గర రేట్ మాత్రం కేవలం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టైం చూడండి, ఇది ఒకటి ప్యూర్ మ్యాష్ బెల్ ఉంది చూడండి. మ్యాష్ బెల్ లో కొంచెం డిఫరెంట్ వెరైటీ ఉంది చూడండి. కొత్త ఐటమ్ ఉంది. చాలా బాగా సేల్ అవుతుంది. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు. పళ్ళుకి ఇట్లా మొత్తం డిఫరెంట్ డిజైన్ ఉంది. ఇంకా మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి. కింద బార్డర్ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ బార్డర్ ఉంది. ఒరిజినల్ క్వాలిటీ మ్యాష్ మెల్లో. సారీ చూడొచ్చు మీరు. సారీలో మొత్తం ఫుల్ ఫ్లవర్ డిజైన్ ఉంది. మధ్యలో చూడండి, మొత్తం ప్యూర్ జరీ లైన్స్ ఉన్నాయి. కింద మీకు బార్డర్ చూడొచ్చు మీరు, మొత్తం జరీ బార్డర్ ఉంది. ఇందులో మా దగ్గర త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఒక్క డిజైన్ కి మీకు ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఈ మొత్తం సారీ అంటే ఇట్లా ఉన్నాయి మొత్తం చూడు. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు. ఇట్లా డిఫరెంట్ బ్లౌజ్ చూడండి. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. చిన్న చిన్న ఫ్లవర్ వస్తుంది. కింద హ్యాండ్స్ కి మీకు మొత్తం బార్డర్, మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి. చాలా బాగా సేల్ అవుతుంది. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్. మొత్తం సివైసి కలర్స్ ఉన్నాయి చూడండి. కలర్ అంటే చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు.
ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది. ఇందులో మాకు డిజైన్స్ చాలా ఉన్నాయి. కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ చూపుతాను నేను. రేట్ గా మార్కెట్ చూడొచ్చు, మార్కెట్ లో నాలుగు వందల పైన ఉంది. బట్ Madiha Textiles rate మాత్రం కేవలం త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్, మూడు వందల అరవై ఐదు రూపాయల రేట్ ఉంది. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూడు, ఇది ఒకటి కొత్త కాన్సెప్ట్ ఉంది చూడండి. అది ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడు. క్వాలిటీ మాత్రం ఫ్యాన్సీ క్వాలిటీ ఉన్నాయి. మధ్యలో మొత్తం ఫుల్ లైన్స్ ఉన్నాయి. కింద ఇంకా సైడ్ లో బార్డర్ చూడొచ్చు. పళ్ళుకి మొత్తం ఫుల్ కట్వర్క్ బార్డర్ ఉంది. కట్వర్క్ బార్డర్ లో మీకు చాలా హెవీ బార్డర్ ఉంది, చాలా మంచి వర్క్ బార్డర్ ఉంది. క్వాలిటీ కూడా చాలా ఫ్యాన్సీ క్వాలిటీ ఉంది. మీరు బయట ప్లేన్ చీర తీసుకుంటే మీకు త్రీ హండ్రెడ్ ప్లస్ ప్లేన్ చీర ఉంది. కింద బార్డర్ అంటే చాలా మంచి హెవీ కట్వర్క్ బార్డర్ ఉంది. చాలా మంచి నడుస్తుంది అది ఐటమ్. మొత్తం మార్కెట్ చూడు, అది ఐటమ్ కూడా మీకు బాక్స్ తీసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ నడుస్తుంది బాక్స్ లో. Madiha Textiles ఇప్పుడు ఆషాఢం ప్లస్ బోనాల పండుగ ఆఫర్ ఉంది, చాలా తక్కువ తగ్గిస్తున్నాయి. ఇంకా బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు. బ్లౌజ్ కూడా చాలా హెవీ బ్లౌజ్ ఉంది. బ్లాక్ రంగోలీ మీద మొత్తం full fancy heavy work blouse చూడొచ్చు. బ్లౌజ్ కూడా చూడండి, మధ్యలో మొత్తం బూటా ఉంది. కింద బార్డర్ చూడొచ్చు మీరు, చాలా మంచి హెవీ బార్డర్ ఉంది. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. మొత్తం న్యూ కలర్ టేస్ట్ ఉంది. ఐటమ్ చాలా బాగా సెల్ అవుతుంది. ఇందులో మా దగ్గర మూడు డిజైన్స్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ, only three sixty five rupees ఉంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది ఒకటి ప్యూర్ స్పేస్ సిల్క్ ఉన్నాయి. స్పేస్ సిల్క్ మీద మీకు మొత్తం ఫ్యాన్సీ బార్డర్, ఇది మొత్తం హ్యాండ్ వర్క్ బార్డర్ ఉంది. చాలా బాగా సెల్ అవుతుంది చూడండి. క్వాలిటీ మాత్రం చూడొచ్చు, ఒరిజినల్ క్వాలిటీ ఉంది, ప్యూర్ క్వాలిటీ. ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ లో ఉంది. కింద బార్డర్ చూడొచ్చు మీరు, చాలా మంచి హెవీ మొత్తం హ్యాండ్ వర్క్ బార్డర్ ఉంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇందులో మా దగ్గర చాలా బాగా సెల్ అవుతున్న ఐటమ్, చాలా కస్టమర్ రిపీట్ రిపీట్ చేస్తున్నారు చూడండి. మొత్తం సారీ అంటే ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఉన్నాయి. ఇది మీకు తక్కువలో వస్తున్న మార్కెట్ లో మీకు జిమ్మిచూలో అది క్వాలిటీ వేరే, బట్ ఇప్పుడు ఇది కొత్త క్వాలిటీ వచ్చింది, కొత్త క్లాత్ వచ్చింది, చాలా మంచిగా నడుస్తుంది చూడండి మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు. బ్లౌజ్ కూడా మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ ఉంది. కింద హ్యాండ్స్ కి మీకు మొత్తం బార్డర్ వస్తుంది. ఇందులో ఆరు చీరా సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, చాలా బాగా సెల్లింగ్ ఐటమ్ ఉంది. తీసుకొని మంచిగా మీరు డబల్ ఆర్మ్ తీసుకోవచ్చు మీరు చూడండి. కలర్ మ్యాచింగ్ అంటే చాలా మంచి మంచి కలర్, మొత్తం ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ ఉంది. మార్కెట్ లో అదే ఐటమ్ మీకు ఆరు వందల పైన నడుస్తున్నాయి బాక్స్ లో. బట్ Madiha Textiles మీకు ఆఫర్ కి ఇస్తున్న రేట్ మాత్రం కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. మీరు వీడియో కాల్ చేసి తీసుకోవచ్చు అండి. చాలా మంచి రేట్ ఉంది. రేట్ అంటే only five forty nine rupees. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది ఒకటి పట్టు ఐటమ్ ఉంది. పట్టులో న్యూ కాన్సెప్ట్ ఉంది చూడు. మొత్తం కాపర్ జరీ పళ్ళు చూడండి. పళ్ళు మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. మొత్తం ప్యూర్ కాపర్ జరీ ఉంది చూడండి. చాలా మంచి మొత్తం జరీ వీవింగ్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు. సారీలో మొత్తం మధ్యలో మొత్తం ఫుల్ ఫ్లవర్ డిజైన్ ఉంది. మధ్యలో ఫ్లవర్ మీద మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉంది. కింద బార్డర్ అంటే కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. చాలా బాగా సేలింగ్ ఐటమ్ ఉంది చూడండి. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు సేమ్ ఇట్లానే చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా అంటే మీకు చాలా హెవీ బ్లౌజ్ ఉంది. మొత్తం ప్యూర్ సిల్క్ మీద మీకు మొత్తం ఫుల్ జరీ వర్క్ ఉన్నాయి చూడండి. కింద బార్డర్ కూడా చూడొచ్చు. హ్యాండ్స్ కి మొత్తం చాలా హెవీ మొత్తం జరీ ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. దాంట్లో మొత్తం ఫుల్ స్టోన్స్ ఉన్నాయి. అది హ్యాండ్స్ కి మధ్యలో చిన్న చిన్న బూటా వస్తుంది. కలర్ మ్యాచింగ్ అంటే ఆరు చీర సెట్ ఉంది. చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇందులో మా దగ్గర త్రీ ఫోర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా డిజైన్ చూపిస్తాను. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్. ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ మాత్రం చాలా తక్కువ ధర ఉంది. మార్కెట్ లో ఆరు వందల పైన నడుస్తున్నాయి. బట్ Madiha Textiles లో ఆషాఢం ఆఫర్ ఉంది. సో రేట్ మాత్రం కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయల రేట్ ఉంది. ఆరు చీరా సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇంకా మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. డైలీ వేర్ లో, ఫ్యాన్సీలో, పట్టులో, వర్క్ బ్లౌజ్ లో, వర్క్ లో, స్టోన్స్ లో హండ్రెడ్ ప్లస్ వెరైటీ మా దగ్గర అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే మీరు తప్పకుండా మా షాప్ కి రాండి, విజిట్ చేయండి. చాలా చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. చాలా ఆఫర్ లో ఉంది. Aashadamsale నడుస్తున్నాయి, బోనాల పండుగ వస్తున్నాయి. చాలా చాలా మంచి మంచి డైలీ డైలీ కొత్త కొత్త స్టాక్ వస్తున్నాయి. ఇంకా మీరు ఈ- ఈ ఛానల్ కొత్త అంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు వారంలో డైలీ డైలీ కొత్త కొత్త అప్డేట్ వస్తుంది. చాలా మంచి మంచి వెరైటీ వస్తుంది. మీరు మంచిగా తీసుకుపోయి డబల్ అమ్కి అమ్ముకోవచ్చు. ఎట్లా ఐటమ్ వస్తుంది. ఇంకా అది మా వీడియో మీకు నచ్చినట్టు మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయండి. And thank you for watching.